Abdul Jameel Shravan కుమార్గా మారినటువంటి కథ ఒకసారి చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్లో అబ్దుల్ జమీల్ జూలై 21న ఇస్లాంను వీడి సంకటమోచన ఆలయంలో సంప్రదాయబద్ధంగా వేద మంత్రాలతో పూజలు చేసి హిందూ ధర్మాన్ని స్వీకరించారు. 66 ఏళ్ల శ్రవణ్ కుమార్ రైల్వేలో 38 సంవత్సరాలు చీఫ్ రిజర్వేషన్ సూపర్వైజర్గా పనిచేసి పదవీ విరమణ పొందారు. ఆయన మాట్లాడుతూ చిన్నప్పటి నుంచే సనాతన ధర్మం పట్ల తనకు ఆసక్తి ఉండేది అని, గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఆసక్తి మరింత పెరిగింది అని తెలిపారు. హత్రాస్ జిల్లాలోని సదాబాద్ తహసీల్కు చెందినటువంటి జమీల్ ఇప్పుడు ఫతేపూర్లోని దేవిగంజ్ మొహల్లాలో నివసిస్తూ ఉన్నారు. సుమారు 2 ఏళ్లుగా హిందూ ధర్మాన్ని స్వీకరించాలనే కోరిక ఆయన మనసులో బలంగా ఉంది. కొద్ది రోజుల క్రితం అఖిల భారత హిందూ మహాసభ ప్రావిన్షియల్ జనరల్ సెక్రటరీని కలవడం ద్వారా ఆయన జీవితంలో ఒక మలుపు తిరిగింది. వారి మధ్య పెరిగినటువంటి స్నేహం జమీల్ తన మనసులోని మాటను చెప్పడానికి ధైర్యాన్ని ఇచ్చింది. శ్రవణ్ కుమార్గా మారిన తరువాత ఆయన కళ్ళల్లో ఒక ప్రశాంతత కనిపించింది. ముస్లిం ధర్మంలో చాలా వివక్ష ఉంది. ఇక్కడ సోదరులు కూడా ఒకరికొకరు తోడుగా ఉండరు. ప్రజలు స్వార్థపరులు, ఆస్తి కోసం రక్తపాతం కూడా చేస్తారు. ఈ విషయాలన్నీ నన్ను తీవ్రంగా కలిచివేసేవి. అందుకే నేను హిందూ ధర్మాన్ని స్వీకరించాలని నిశ్చయించుకున్నాను అని ఆయన తన అభిప్రాయాన్ని వివరించారు. నేను శ్రీరాముణ్ణి పూజిస్తాను, ఆయన నా ఆరాధ్య దైవం. మొదటిసారి విష్ణు విష్ణు అని చెబుతూ హోమము పూజలు చేసినప్పుడు నాకు కలిగిన ఆనందం వర్ణనాతీతం అని శ్రవణ్ కుమార్ ఉద్వేగంగా చెప్పారు. తాను మత మార్పిడి చేయలేదని, తన మూల సనాతన ధర్మంలోకి తిరిగి వచ్చానని కూడా ఆయన స్పష్టం చేశారు. మర్యాద పురుషోత్తముడైన శ్రీరాముణ్ణి తన ఆదర్శంగా పేర్కొంటూ రాముడు యావత్ భారతదేశానికి పూర్వీకుడు, దీన్ని అందరూ కూడా సంతోషంగా అంగీకరించాలి అని పిలుపునిచ్చారు. హిందువుగా మారడానికి తనపై ఎలాంటి ఒత్తిడి లేదని కూడా ఈ సందర్భంగా శ్రవణ్ కుమార్ ధైర్యంగా చెప్పారు. తమ పూర్వీకులు క్షత్రియులని, తన తాత పేరు పుత్తూ సింగ్ అని, తన తండ్రి పేరు అబ్దుల్ హమీద్ బేగ్ అని కూడా తెలిపారు. 2 తరాల ముందు తమ వంశం రాజపుతులతో సంబంధం కలిగి ఉండేదని ఆయన అన్నారు. సుమారు 2 నెలల క్రితం తన నిర్ణయం గురించి తెలుసుకున్నటువంటి ఆయన బావ బాబర్ జమీల్ను ఒప్పించడానికి ప్రయత్నించాడట. అయితే ఆయన తన నిర్ణయం మార్చుకోకపోవడంతో బాబర్ కొట్టాడంట. అయినప్పటికీ కూడా తన విశ్వాసం సనాతనంతో ముడిపడి ఉందని, ఇప్పుడు ఎవరూ కూడా తనను మార్చలేరని ఆయన చెప్పడం గమనార్హం. ఇప్పుడు తనకి ఎవరి భయమూ లేదని, ఎవరైనా తనను బెదిరించడానికి ప్రయత్నిస్తే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని కూడా ఆయన స్పష్టం చేశారు. అలాగే జిల్లా కలెక్టర్ను కలిసి భద్రత కోరతానని ఈ సందర్భంగా ఆయన చెప్పాడు.